Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ పదిహేను తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే వాళ్ళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, మరొక ఇరవై నాలుగు గంటల పాటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం ముప్పై నుండి నలభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉంది. డిసెంబర్ పదిహేను తర్వాత ఇటు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. అది తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా డిసెంబర్ పదిహేను తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయని, దాని ప్రభావంతో మళ్ళీ చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు డిసెంబర్ పదిహేను తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ రోజున్న వాతావరణం చూస్తే చెన్నై సమీపంలో తీరం దాటిన వాయుగుండం ఈరోజు అరేబియా సముద్రంలో కొనసాగుతుందని, ఆ వాయుగుండం ప్రభావంతో మరొక ఇరవై నాలుగు గంటల పాటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా మరొక ఇరవై నాలుగు గంటల పాటు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మరొక ఇరవై నాలుగు గంటల పాటు పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర విషయానికి వస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఈరోజు అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కాస్త వర్షాలు తగ్గి ఈదురుగాలు ప్రభావం ఈరోజు రేపు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ పదిహేను తర్వాత మాత్రం ఇటు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా బలపడి డిసెంబర్ పదిహేను తర్వాత ఇటు తమిళనాడు దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, ఆ వాయుగుండం ప్రభావంతో డిసెంబర్ పదిహేను తర్వాత మళ్ళీ కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు డిసెంబర్ పదిహేను తర్వాత మళ్ళీ వర్షాలు ఉండే అవకాశం ఉందని, మరొక పది రోజుల సమయం ఉంది కనుక ఆ వాయుగుండం ఎంత ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఉండేది మరికొద్ది రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక రెండు రోజుల పాటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు ఉండే అవకాశం ఉందని, ఈరోజు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ పదిహేను తర్వాత మరొక అల్పపీడనం ఇటు అండమాన్ సమీపంలో ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఇటు తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, ఆ వాయుగుండం ప్రభావంతో డిసెంబర్ పదిహేను తర్వాత మళ్ళీ వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మళ్ళీ ఉండే అవకాశం ఉందని, ఆ వాయుగుండం ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు. వాచింగ్.